మా ఏం పేరమ్మా మీ పేరు?
ఎం రాజేశ్వరి.
రాజేశ్వరిమ్మా. ఏ ఊరమ్మా ఇది?
పాయకట్ సార్.
పాయకట్టు అంటే ఏ మండలం వస్తుందమ్మా?
గాన్లపెంట.
గాండ్లపెంట మండలము, పాయకట్టు గ్రామం. మా ఏమ్మా ఏం ఈ పంట పరిస్థితి ఏంది? ఈ చేను మీదేనమ్మా?
మాదే సార్.
ఏమ్మా ఈ పరిస్థితి ఏం ఏమైంది చెప్పుమా, ఓ రెండు మాటలు చెప్పు.
పంట పెట్టుకున్నాం సార్, వా వర్షం పడుతుందని దీని మీద ఆధారపడి బతుకుదాం అనుకుంటే వర్షం రాలా, బిందెలతో నీళ్ళు పోసినాం, సాధ్యం కాల. అంత కూడా మాకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. ఇది ఎండిపోతుంది, వేరే ఆధారం ఏది లేదు సార్ మాకు. పూర్తిగా పంట పెట్టుకొని బతుకుండే వాళ్ళము. పూర్తిగా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ఇంకా ఈ ఇది ఒకటేనమ్మా మీకు జీవనాధారం, ఇంకా వేరేది ఏం లేదా?
ఇదొకటే సార్, ఇదొకటే, ఏం లేదు.
మాట్లాడమ్మా, నాలుగు మాట మాట్లాడమ్మా.
మీరునా ఈ ఊరేనా మీది?
మా ఈ ఊరు సార్
ఏం ఈ పంట ఈ చేను విషయం ఏమన్నా ఏం ఎందుకు ఇట్లా ఎండిపోయింది ఇది పూర్తిగా?
వర్షాధారం సార్, వర్షం లేక.
వర్షం లేకపోవడం.
వర్షం మెయిన్ ఇంపార్టెంట్ అవే సార్. ఇప్పుడు తాగడానికి కూడా నీళ్ళు కూడా ఇంకా కొద్ది రోజులు అయితే నెల రెండు నెలలు అయితే కష్టం సార్. ఇదే వర్షం అయితే పల్లెల్లో ఎవరం కూడా ఉండేదానికి వీలు లేదు సార్.
ఉమ్. ఉమ్.
పంటలు అయితే చాలా అన్యాయం అయిపోయినాయి సార్.
ఆ.
ఏం తిని మేము బతికేది సార్ ఈ పల్లెల్లుండి? ఈ పంటలు వేస్తే ఇట్లా వర్షాలు పడేలా ఏం చేయలేదు.
ఇప్పుడు ఇంకా ఇది ఈ పంట ఇంక ఎన్ని రోజులు ఇట్లనే ఉంటుందన్నా? ఇంకా వర్షం ఎప్పుడు?
ఏం లేదు సార్, చేతులకు కూడా దొరకవు సార్ చెట్లు ఇవి.
ఇంకేం లేదు సార్, ఇంకా ట్రాక్టర్తో
ఆ.
ఇంకా పది రోజులు పోతే
పాసుకొని వేసుకోవాలంతే.
ఆ.
ట్రాక్టర్ వచ్చినా ఆ చక్రాల కింద పడితే నలిగిపోతాయి పూర్తిగా, ఆకు కూడా చేతికి రాదు.
ఆ. ఆ.
చేతికి రాదు,
ఇంకోటి వచ్చి ఏమాత్రం సార్ పెరిగి చూపిస్తాము,
ఏం లేదు,
ఉమ్.
ఇదైతే ఎద్దరు సార్ ఇంతే.
ఉమ్. అంతే. అది మళ్ళీ ఏమన్నా వర్షం పడడం పడితే
ఏ
ఏం లేదు సార్, ఇంక
కానీ ఏమన్నా వచ్చే
వయసు అయిపోయింది సార్,
అయిపోయా,
వర్షం పడినా లేదులే సార్, అది
వయసు అయిపోయింది.
ఆ.
ఎండిపోయా.
కాపే లేదు,
ఆ.
యా చెట్టు వరకునా
చెట్టు పెరిగినా లేదు,
ఆ.
దీన్ని ప్రాయం అనేది
పెట్టుబడి కూడా
ఏం లేదు.
మూడు నెలలు పూర్తి అయిపోయింది సార్.
రావడం లే,
ఆ.
మూడు నెలలు పూర్తి అయిపోతే నాలుగో నెలల్లో పెరకలు ఇవి
ఇప్పుడు ఇంకా పెరకలు అవి పెరిగే టైంలో ఇట్లా అయిపోయినాయి,
వర్షం అయిపోయింది.
అంటే దీనికి వయసు పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చెనిక్కాయలు ఇది
వయసు అయిపోయింది.
ఆహా, ఇంకా రాదు సార్,
ఇంకేం లేదు సార్,
ఇంక రాదు.
ఇంక రాదు,
రాదు.
రావడానికి వీలే లేదు.
ఇంక రాదు, అయిపోయింది వయసు ఇడిక.
ఉమ్. ఆ.
ఇంక పెరిగేది లేదు, ఏం లేదు, కాసేది లేదు.
ఆ.
ఇదే బుడ్డ, ఇదే కాయ.
ఆ.
ఇంక మొత్తాకంతా పెరికే చేసుకోవాలి.
కాయలేని బుడ్డలు లేవు సార్,
యాభై అరవై వేలు ఖర్చు వచ్చింది సార్, పదివేలు కూడా వచ్చేటట్లేదు. ఏం చేయలేం మేము.
రాదు.
ఎట్లమ్మా ఇప్పుడు ఇప్పుడు కాయలే లేవు కదమ్మా, దాంట్లో ఎట్లా వస్తుంది మీకు ఆదాయం ఎట్లా
ఏం
ఇది ఆకు సార్,
ఇంకా?
రాదు రాదు సార్,
రాదు సార్, ఈడ లాస్ అయ్యి సార్ అంతా.
ఆకు ఆకుతో అన్నా ఏమన్నా
ఉమ్.
ఆకు కూడా రాదు,
కొంచెం ఏమన్నా ఇంకా ఇట్లే వర్షం రేపు కానీ మొన్న రెండు మూడు రోజుల్లో పడితే ఓ వారం లోపల పడినా ఆకు వస్తుంది చేతికి,
ఉమ్. ఉమ్.
అంతే, పంట అయితే ఏం లేదు.
లేదంటే ఆకు రాదు.
ఆ.
ఆకు కూడా రాదు.
ఇదే ఎండలు కాసి ఉన్నాయంటే ఆకు గుడక చేతికి దొరకదు.
ఆ.
ఆకు పోయినప్పటికీ ఆ రైతు పూర్తిగా నష్టపోయినట్లే
ఆ.
నష్టపోవడం ఇంకేం ఏంది.
ఎంత ఖర్చు పెట్టినారమ్మా దీనికి మీరు?
యాభై వేలు దాకా అయింది సార్.
ఆ.
విత్తనాలు ఇరవై నాలుగు వేలు.
ఆ.
ఇంకా తొగేకంట మందులంట ఎన్ని ఉంటాయి.
ఇప్పుడు ఇది ఒకవేళ ఇది ఆకు వస్తే ఎంత మాత్రం రావచ్చుపా?
ఎంత పదివేల కంటే ఎక్కువ కాదులే సార్ ఆడ.
అంతే సార్. ఇప్పుడు చెట్టు బాగా డెవలప్ అయ్యి వచ్చిందంటే రెండు మూడు ట్రాక్టర్లు కూడా సార్, దాదాపు
ఉమ్.
ఏడ పడితే అది పడదు.
అంటే ముప్పై వేలు వచ్చు
ఇది
ఆ.
అంటే బాగుంటే.
బాగుంటే
చిన్న చెట్లు అయిపోయింది కాదు.
లేదు కాబట్టి ఒక ట్రాక్టర్ కూడా కాదు ఆకు. ఈ రెండు మూడు ఎకరాలు ఎత్తుకున్నా
ఇదంతా పెరిగినా కూడా కాదు, ఒక టాట పడుతుంది
రెండున్నర ఎకరాలు వేసినాం సార్ ఆడ,
అంతే.
అంతే.
ఒక ట్రాక్టర్ కూడా కాదు ఈడ.
ఉమ్.
ఇట్లా నాలుగు ఎకరాలు, ఇది నాలుగు ఎకరాలు చేను.
ఒక ట్రాక్టర్ అయితే ఎంత వస్తుంది?
ఇది నాలుగు ఎకరాలు చేను కూడా రెండు టాటర్లు పడుతుంది.
ఆ. ఉమ్.
ఉత్త ఆకే శనికాయ అనేది లేదు, బుట్ట ఇవే ఇంతే
అంతే.
ఇంకేం పంట అది?
నిలిచిపోతాయి, ఏముండవు ఏముండవు.
అవి కూడా చెట్టు పెరికేస్తే అవి కూడా రావు.
ఇవే అంటే ఆకు కూడా దొరకదు ఇంకా నాలుగు రోజులు పోతే.
ఉమ్.
ఏంది రాదు
మా రైతులకు మేము నష్టపోయింది. ఎవరు గవర్నమెంట్ ఏది కూడా ఆదుకోలే మమ్మల్ని.
ఇప్పుడు ఇక్కడ జరిగింది వాస్తవం సార్. ఇది వర్షాధారం వల్ల పంట లేదు, వర్షం రాక పంట నష్టపోయినాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు రైతు మీద కరుణించి తగిన సహాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.